Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వింజమూరు మండలంలోని ఇందిరానగర్ కాలనీలో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ దాటికి ఇల్లు తునాతునకలైంది. వివరాల్లోకి వెళితే ఇందిరానగర్ కాలనీలో తలపల లక్ష్మీప్రసాద్ అనే వ్యక్తి తన కుటుంబంతో సహా దైవ దర్శనానికి వెళ్లి ఉన్నారు. ఈ క్రమంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగి ఆ మంటల్లో ఇంట్లో ఉన్న గ్యాస్ సిలిండర్ పేలిపోయింది. దాదాపుగా ఇంటితో సహా వస్తువులన్నీ అగ్నికి ఆహుతయ్యాయి. ఈ సమాచారం అందుకున్న వెంటనే వింజమూరు ఫైర్ అధికారి అగ్నిమాపక వాహనం సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. సకాలంలో ఫైర్ సిబ్బంది చేరుకోవడంతో పరిసర గృహాలకు మంటలు వ్యాపించలేదు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో గ్యాస్ పేలుడు జరగడంతో బాధిత కుటుంబానికి ప్రాణాపాయం తప్పిందని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సకాలంలో స్పందించిన అగ్నిమాపక శాఖకు ప్రజలు అభినందనలు తెలియజేశారు.
Kavali doctor Guttipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.